మన పిల్లల భవిష్యత్తులకు భర్త ఒకటే సంపాదించిన అని ఇంట్లో వాడుకుంటే బాగుండదు. కానీ మనకు సల్మాన్ మంచి ట్రైనింగ్ ఇస్తున్నాడు. అరే భార్య ఇట ఖర్చు పడితే, ఇద్దరు భార్య భర్తలు కష్టపడితే నాలుగు రూపాయలు అంటే ఇప్పుడు పిల్లలకు చదివించాలంటే ఒక ఎల్కేజీ అంటే ముప్పై వేలు ఫీజు అవుతున్నది. అంటే భార్య భర్తలు సంపాదిస్తేనే మనం పొదుపు చేసుకోవచ్చు. కాబట్టి మీరు గిట్ట భర్తకు తోడైన అవుతుంది. కాబట్టి మనకు దానికి తోడుగా అసలు మన సొసైటీ పెట్టి మనకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు. ఈ ట్రైనింగ్ కాకుండా ఇప్పుడు మగ్గం వర్క్ బాగా విలువిస్తున్నారు. పదివేలు ఐదు వేలు వేసుకుంటారు కదా, మీరు గిట్ట సంపాదించుకుంటే బాగుంటది. మా వంతు
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నేర్చుకోవడమే కాకుండా మీరు కూడా మీరు నేర్చుకున్న దాన్ని ఇంకెవరికన్నా వాళ్ళకు కూడా నేర్పించి మీరు కూడా ఉపాధి కల్పించడానికి తోడ్పడాలని కోరుతూ నమస్కారం.
ఈరోజు Telangana computer education society skill development ఏదైతే సర్టిఫికేట్ ప్రోగ్రాంకు ఆహ్వానించిన పెద్దలు గౌరవనీయులు సల్మాన్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు మాణిక్యప్ప గారికి, మా గౌరవ కౌన్సిలర్లు సాతాని శ్రీశైలం గారికి, ఇంద్రమోహన్ గౌడ్ గారికి, పెద్దలు మాణిక్యప్ప గారికి, చందు గారికి, విష్ణు గారికి, ఈ యొక్క మహిళలకు ఏదైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి ఎన్నో రోజులుగా కూడా మంచి ప్రయత్నం చేస్తున్న మిత్రుడు చందు గారికి, పద్మక్క గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న మహిళలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క మహిళ కూడా ఇప్పుడున్న జీవన పరిస్థితుల ఆధారంగా వాళ్ళు కూడా వారి కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి ప్రభుత్వం అయితేనేమండి, ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు అయితేనేమండి, మహిళల గురించి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఇవన్నిటిని కూడా మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే కుట్టు మిషన్ ట్రైనింగ్ కూడా పిఎంఆర్ డెవలపర్స్ తరఫున కూడా మేము కొన్ని రోజులు ఇప్పించడం జరిగింది. ఎవరైతే పేద మహిళలు ఉండరో వాళ్ళకి కుట్టు మిషన్ కూడా స్పాన్సర్ చేసాము, మా వంతు చిన్న సాయం చేసినాము. ఇంకా ప్రభుత్వం కూడా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తుంది. వాటన్నిటిని కూడా మీరు వినియోగించుకొని ఆర్థికంగా ఎదగాలనేదే మా ఏకైక సంకల్పం. కాబట్టి మహిళలందరూ కూడా ఎప్పుడైతే ఆర్థికంగా బలపడతారో వారి కుటుంబాలు అయితేనేమండి, మన పట్టణాలు అయితేనేమండి సంతోషంగా ఉంటాయి. కాబట్టి మీకు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫునే కాకుండా కూడా మా పిఎంఆర్ డెవలపర్స్ తరఫున కూడా మీకు ఎప్పుడు కూడా మేము తోడుగా ఉంటామని చెప్పుకుంటూ నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ
హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు శ్వేత. అక్క ఎలాగో చెప్పిందో మనందరికీ తెలుసు. ఇది ఒక మన ఫ్యామిలీ, మనమైతే మంచి నేర్చుకున్నాం కాబట్టి అక్క గురించి, అక్క మీద నమ్మకం ఉండి మనం నేర్చుకున్నాం కాబట్టి దాని గురించి ఏం అవసరం లేదు. కానీ ఇక్కడికి వచ్చిన అతిథులందరూ కూడా మనకి ఏంటంటే హెల్ప్ గా ఉంటామంటున్నారు కాబట్టి ఎవరు కూడా ఆగకుండా ఆ అక్క నేర్పించినందుకు అక్క పేరు మనం నిలబడుతూ మనం కూడా ఇంతకే ఆగకుండా మనం కూడా ఇంకో పది మందికి నేర్పించి ఆ మళ్ళీ మనం కూడా సంపాదించుకోవాలని ఒక ఆశ.
ఇంకెవరన్నా ఇంకెవరన్నా ఏ ఒక్కరు.
సంధ్య మీరు పట్టాలా
పెద్ద మనిషి
మీరమ్మా కల్పన వస్తుంది.
తర్వాత చేంజ్ చేస్తాను.
మీరేమ్మా మీరు అది కాదు చేసింటారు. అనిత భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి వాళ్ళమ్మా లేవండి. అర్చన, ప్రశాంతి, ప్రశాంతి వెనక ముందు ఈమె వచ్చినారా అమ్మ? ఏంటి కళ్యాణి, రమాబాయి ఉన్నారమ్మా? మీ పేరు?